ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లను శుక్రవారం ప్రపంచ కప్ విజేత జట్టు సభ్యురాలు శ్రీచరణి, మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్ కలిశారు. ఓ రిపోర్ట్. మహిళా క్రికెట్ వరల్డ్ కప్ విజేత జట్టు టీమిండియా సభ్యురాలైన తెలుగమ్మాయి శ్రీచరణికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భారీ నజరానా ప్రకటించారు. శ్రీచరణికి 2.5 కోట్ల నగదు బహుమతి ఇవ్వాలని సీఎం నిర్ణయించారు. దీంతో పాటు ఇల్లు నిర్మించుకునేందుకు కడపలో 1000 చదరపు గజాల స్థలం కేటాయిస్తున్నట్లు తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో గ్రూప్ 1 అధికారిగా ఉద్యోగం కూడా కల్పిస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. శుక్రవారం సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును, మంత్రి నారా లోకేష్ను క్రికెటర్ శ్రీచరణి మర్యాదపూర్వకంగా కలిశారు. ఉమెన్ వరల్డ్ కప్ గెలుచుకున్న ఆనంద క్షణాలను సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్తో శ్రీచరణి పంచుకున్నారు. తనకు మద్దతుగా నిలిచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ శ్రీచరణిని అభినందించారు. ఉమెన్ వరల్డ్ కప్ గెలుచుకోవడం ద్వారా భారతదేశ మహిళల సత్తా చాటారని, మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచారని సీఎం అన్నారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు భారత జట్టుకు అందించాలని అభిలాషించారు. ఈ సందర్భంగా శ్రీచరణి మహిళా క్రికెటర్లు సంతకాలు చేసిన టీ షర్ట్ను ముఖ్యమంత్రికి అందించారు. దానిని ఆప్యాయంగా స్వీకరించిన ముఖ్యమంత్రి శ్రీచరణి బృందం భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. శ్రీచరణితో పాటు ముఖ్యమంత్రిని కలిసిన వారిలో మహిళా క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్ కూడా ఉన్నారు. అంతకుముందు గన్నవరం ఎయిర్పోర్టులో శ్రీచరణికి ఘన స్వాగతం పలికిన మంత్రులు Anitha, Savitha, Sandhyarani, Andhra cricket association president Kesineni Chinni, కార్యదర్శి సానా సతీష్, శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు ఆమెతో పాటు సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చారు. క్యాంపు కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ శ్రీచరణికి స్వాగతం పలికారు. మహిళా క్రికెట్ అకాడమీని త్వరలో ప్రారంభిస్తామని ఏసీఏ ప్రెసిడెంట్ ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. mangalagiri క్రికెట్ స్టేడియంలో మహిళా వరల్డ్ కప్ క్రికెటర్ శ్రీచరణితో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇంకా మహిళా క్రికెటర్ శ్రీచరణి మాట్లాడుతూ జట్టు విజయం సాధించిన నాటి ఘటనను వివరించారు. ఏసీఏకు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలిపారు.
Because అంటే ఏసీఏ లేకపోతే I think నేను ఆ స్టేజ్ వరకు వెళ్ళేదాన్ని కాదేమో. వాళ్ళ సపోర్ట్ ఇంకా మా డిస్టిక్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా. And Andhra people and fans అందరి ప్రేయర్స్ వల్లనే మేము I think మేము అది అచీవ్ చేయగలిగాం. సో అందరికీ thank you, thank you so much.
యాక్చువల్గా వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళారు, వచ్చినప్పుడు కోట్ల మంది అభిమానులు వెంట తీసుకొచ్చారు. అనుకున్నారా వరల్డ్ కప్ ఫైనల్కి గెలుస్తాము, అందులో నా పాత్ర కీలకంగా ఉంటుందని అనుకున్నాను.
సార్ అంటే జస్ట్ నేను నా స్ట్రెంత్కి చేసినాను సార్, అంతే. నాకు ఏదొచ్చో అది చేసినాను అంతే, నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో. అండ్ యాజ్ ఎ టీమ్ మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం sir, we want to play finals.
So final ఒత్తిడి ఎలా ఉంది?
మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్, ఏం we didn't feel any pressure
యాక్చువల్గా చాలా మారుమూల ప్రాంతం నుంచి మీరు ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగారు. నిన్నటి వరకు కూడా ముందు వరకు కూడా శ్రీచరణి అంటే తక్కువ బట్ హోటల్లో చాలా క్రికెట్ చూసి అందరికీ కూడా మీ పేరు నోటెడ్. అంటే మీ ఎక్స్పెక్టేషన్కి అంటే ఇంత తక్కువ టైంలో ఇంత పైకి వెళ్తారని మీరు ఊహించారు? అంటే మీ వెనకాల సపోర్ట్ ఎలా ఉంది?
సార్. అంటే ఊహించడం అంటే అలా ఏం లేదు సార్, నేను చేసిన ఆ పని నేను చేసుకుంటూ వెళ్ళినా, నాతో పాటు ఏసీఏ ఉంది నాకేమైనా నాకు సపోర్ట్ చేయడానికి. సో జస్ట్ నేను
సో మీ ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చింది మేడం?
నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది మ్యామ్. ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను, సో వాళ్ళ సపోర్ట్తోనే ఆడాను.
సో చిన్నప్పటి నుంచి మీకు ట్రైనర్ ఎవరు? అంటే ఈ క్రికెట్లో మీకు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు? ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక లేడీ క్రికెటర్గా మీరు మీ ప్రస్తావన స్టార్ట్ చేశారు?
అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం, సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు. సో నేను అలా గల్లీ ఆడుకుంటా, గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది. అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు, ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా, అంటే నా బ్యాక్ ఇంజురీ నుంచి రికవర్ అవ్వడానికి అన్నిటికీ.
అంటే ఫస్ట్ నుంచి మీరు క్రికెట్ అవుతారు
బేసిక్గా మెన్స్ క్రికెట్ మేడం, మెన్స్ క్రికెట్లో ఉన్నంత పాపులారిటీ కానీ ఫ్యాన్ బేస్ కానీ ఉమెన్ క్రికెట్లో చాలా తక్కువ ఉండేది. బట్ ఈ వరల్డ్ కప్ నుంచి పూర్తిగా కథ మారిపోయింది. 2025 ముందు ఉమెన్ క్రికెట్
అలా ఏం లేదు సార్, అంటే ఇదంతా ఇప్పుడు మిథాలీ మ్యామ్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్ ప్లేయర్స్, వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్. అంటే వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్. అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరికి కనపరాలేదు, వాళ్ళు చేసిన కష్టం వల్ల మేము కనపడుతున్నాం సార్. ఇప్పుడు నాకు టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని. అంటే ఇది టీమ్ స్పోర్ట్, సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని, సో అందుకు మా డాడీకి టైం పట్టింది. అలా ఏం లేదు, మా డాడీ సపోర్ట్ అంతే సార్. టైం తీసుకున్నారు, ఒప్పుకున్నారు అంతే.
మేడం.
యాక్చువల్గా మోడీ గారిని కలిశారు కదండి
అంటే ఈ క్రికెట్ మీరు ఇలా టాప్ మోస్ట్ రావడానికి సో
స్టార్ట్ చేసిన తర్వాత 5 ఇయర్స్కి ఇది ఇండియా యా
ఫైన్ బిఫోర్ ఏమి ఇంట్రెస్ట్?
నిన్న, మోడీ గారిని కలిశారు కదా మేడం.
ఖోఖో ఆడేదాన్ని మ్యామ్, దాని ముందు అథ్లెటిక్స్ చేసేదాన్ని
యాక్చువల్గా మోడీ గారిని కలిశారు కదండి, నిన్న మోడీ గారిని కలిశారు, ఇవాళ సీఎం చంద్రబాబు గారిని కలిశారు, సీఎంలో పీఎంని కలిశారు కదా, వాళ్ళు ఏం చెప్పారు?
సార్. అంతే సార్, ఇది స్టార్టింగ్, ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది, కెరియర్ అన్నది. So I should not relax అన్నదే మోటివేట్ చేస్తూ వచ్చారు సార్ ఇద్దరు.
ఫైనల్గా వరల్డ్ కప్ మొత్తం మీద బెస్ట్ అంటే నేను చెప్తాను.
మేబీ సెమీఫైనల్స్ నా స్పెల్.
సో ఎడం చేతి వాటం బాల్ అనేది చాలా గ్రేట్.
సీఎం గారు చరణితో కూర్చున్నారు. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున 2.5 కోట్లు రూపాయలు, అంతేకాకుండా గ్రూప్ 1 ఉద్యోగం, కడపలో ఒక ఇంటి స్థలం ఇచ్చి ఒకటే చెప్పారు, నువ్వు చేయాల్సింది ఇంకా చాలా ఉంది, తప్పకుండా ఫ్రీగా ఉండాలి, స్పోర్ట్ మీద దృష్టి పెట్టమన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా లోకేష్ గారు ఇంటరాక్షన్ కూడా ఆ రోజు ఉమెన్ క్రికెట్ టీం విశాఖపట్నంలో ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్న సమయంలో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రాం కూడా జరిగింది. చాలా చక్కటి మాటగారి ఆ రోజు అందరినీ కూడా చక్కగా నవ్వించి, క్రికెటర్లందరినీ కూడా నవ్వించిన పాప ఇవాళ ఇంత హీరోగా రావడం మా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. తప్పకుండా ఆవిడని ఇన్స్పిరేషన్ తీసుకుని ఇంకా ఎంతోమంది యువ క్రీడాకారులు ఈ రంగంలో రాణించాలని అనుకుంటున్నాం. అంతేకాకుండా మేము ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున అటువంటి మహిళా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా మిథాలీ రాజు ఆవిడ పేరు మీద స్టాండ్ కూడా మేము విశాఖపట్నంలో ఓపెన్ చేసాం. ఆవిడ కూడా ఇటువంటి క్రికెట్ ఈ స్టేజ్కి రావడంలో, 2 సార్లు ఫైనల్కి రావడంలో ఆవిడ క్యాప్టెన్ కింద ఉండి ఆవిడ కృషి కూడా ఎనలేనిది. మాకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మహిళా కోచ్గా ఆవిడ ఉండటం మాకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి క్రీడాకారిని కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఇటువంటి వ్యక్తులందరి వల్ల కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడాకారులు బ్రహ్మాండంగా క్రికెట్లో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, త్వరలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున మహిళా క్రికెట్ అకాడమీ కూడా అతి త్వరలో ప్రారంభిస్తామని అసోసియేషన్ తరపున ప్రకటిస్తా. మేము శ్రీచరణిని తగిన విధంగా గౌరవించుకుంటాం, మరొక్క సందర్భంలో గౌరవించుకుంటాం. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అవార్డు చాలా గొప్పది. ఏ అసోసియేషన్గా ఎక్కడా కూడా ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా ఇచ్చి ప్రోత్సహించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, అంతేకాకుండా దగ్గరుండి ప్రతిసారి ఈ క్రీడను ప్రోత్సహించే మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Asia నుంచి
ఏసీఆర్ నుంచి మేము ప్రకటిస్తాం సందర్భం మేము, ఎందుకంటే వాళ్ళు ప్రకటిద్దాం అనుకున్నాం, కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించిన దాంట్లో వాళ్ళు మేము ప్రకటించకూడదు, మరొక సందర్భం చూసుకుని మేము ప్రకటిస్తాం. తప్పకుండా మంచి ప్రకటన ఉండబోతుంది. Thank you.
Railway station ఏమన్నా ఏర్పాటు?